నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం మీ TUF tv.
నమస్తే మిత్రులారా, TUF టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం. మీ అందరూ చూసే ఉంటారు, ఈ మధ్యన ramanthapur లో కరెంటు షాక్ తగిలి ఒక ఆరుగురు యువకులు, 35 సంవత్సరాల నిండని యువకులు చనిపోవడం జరిగింది. ఈ సంఘటన మనం ఇంకా మర్చిపోలేదు. అయితే ఎక్కడో మన వ్యవస్థలో లోపం ఉండి ఇట్లాంటి యాక్సిడెంట్లు కానీ ఇన్సిడెంట్లు కానీ జరుగుతున్నాయి. మా ప్రయత్నం ఏంటంటే ఇలాంటి సంఘటనలు ఇక ముందు జరగకుండా ప్రొయాక్టివ్గా ఉండడానికి మా చేతనైనంత కృషి చేయాలని TUF tv సంకల్పించింది. ఆ క్రమంలోనే ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తుంటే హైటెన్షన్, నా వెనకాల హైటెన్షన్ టవర్స్ ఉన్నాయి. ఇదే కాదు, ఇక్కడ నుంచి ఫ్రీక్వెంట్లీ ఒక 100-200 మీటర్స్లో హైటెన్షన్ టవర్స్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే ఇక్కడ చూస్తుంటే అడ్వర్టైజ్మెంట్స్ టవర్స్ మీదనే దాన్ని పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు ఇక్కడ. దీనివల్ల ఏంటంటే ఒకరికంటే ఒకరు, ఒకరికంటే ఒకరు మా యొక్క ప్రకటన ఇంకా అందరికీ కనిపించాలి, ఇంకా అందరికీ చేరాలి అని చెప్పి ఎవరైతే విద్యా సంస్థలు ఉండొచ్చు, ఇక్కడ వ్యాపార సంస్థలు ఉండొచ్చు, వాళ్ళంతా హైటెన్షన్ లైన్ పోల్ మీదనే ఈ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎవరైతే ఎక్కి కడతారో కార్మికులు, పేద కార్మికులు, ఎప్పుడైనా చెప్పలేము, ఎలక్ట్రిక్ షాక్తో చాలా ఇబ్బంది జరగవచ్చు, మరణాలు కూడా సంభవించవచ్చు. దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ట్రాన్స్కో వారికి, tgtransco వారికి విన్నవించడం ఏంటంటే దయచేసి ఇటువంటివి నివారించండి. నివారించడం వల్ల మనం ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు, సీనియర్ సిటిజన్స్. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం.
ఈరోజు suchitra Medchal road నుంచి ఓల్డ్ అల్వాల్ వరకు ఉన్న హైటెన్షన్ రోడ్లో మనం ఉండడం జరిగింది. ఈ హైటెన్షన్ రోడ్లో హైటెన్షన్ electricity పోల్స్ ఉన్నాయి. దానికి అడ్వర్టైజ్మెంట్ బోర్డులు కడుతున్నారు. అది కూడా వెనక సైడ్, మా వెనక సైడ్ ఉన్నది. మీరు ఆలోచన చేయండి. ఒకరి బోర్డు మీద ఇంకో బోర్డు కట్టుకుంటా దగ్గర దగ్గర వైర్ల దగ్గరకు వచ్చే సందర్భాలు ఉన్నాయి. దీనివల్ల ఎవరైతే కార్మికులు బోర్డులు కడుతుర్రో వాళ్లకు హైటెన్షన్ వైర్ దగ్గర వచ్చి షార్ట్ తగిలి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. మొన్న ramanthapurలో ఐదు మంది చనిపోవడానికి కారణం ఏవైతే ఇంటర్నెట్ వైర్లు, స్టార్ వైర్లు అంటుర్రు, కానీ దానికంటే ముఖ్యం దాని మీద యాక్షన్ చేయాలి, స్టార్ వైర్లు తీసేయాలని ఆలోచన చేస్తుంది government కూడా తీయాలని ఉన్నది. దానికంటే ముఖ్యం ఈ హైటెన్షన్ రోడ్లో ఉన్న బోర్డులు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్కో వాళ్ళు వెంటనే వీటిని తీయాలని మనం చేస్తున్నాం. ఈ వెనుక కనిపించే బోర్డులో 5 ఫీట్లు, 10 ఫీట్లు, 15 ఫీట్లు నియర్ అబౌట్ వైర్ దగ్గరకు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది హైటెన్షన్ వైర్ కాబట్టి దూరంలో ఉన్నా కూడా కరెంట్ షార్ట్ వచ్చే పరిస్థితి ఉంటుంది. వస్తే ఏదైతే ramanthapurలో చనిపోయారో అట్లా ఇక్కడ కూడా చనిపోతారని మనం చేస్తూ వెంటనే electricity బోర్డు కానీ, ట్రాన్స్కో వాళ్ళు కానీ, government వాళ్ళు కానీ చర్యలు తీసుకొని ఈ బోర్డులన్నీ రిమూవ్ చేయాలని మనం చేస్తాం.
విద్యుత్ అధికారులకు మనవి ఏమనగా, హైటెన్షన్ వైర్లో మొన్న ramanthapurలో 5 మంది చనిపోయినారు విద్యుత్ షాక్తోని. అలాంటి సందర్భాల్లో వైర్లకు 25,000 వోల్ట్స్ ఉన్న వైర్ల దగ్గర దాకా కర్మచారీలు ఎక్కి బోర్డులు పెట్టడము ఎంత దారుణము. మీ స్టాఫ్ కూడా ఈ సీన్ సితారా చూసుంటారు, కానీ చూసి అంజాన్ కొట్టడం కూడా బాధాకరం. మీరందరూ మేలుకోవాలి, మేల్కొని బోర్డులు ఇమ్మీడియట్ తీసేయాలి మీతో మనవి చేస్తున్నాను.
చూశారుగా, ఇప్పటికైనా ట్రాన్స్కో అధికారులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఇట్లాంటి యొక్క బోర్డుల వ్యవస్థను హైటెన్షన్ టవర్ల మీద నిర్మూలించండి. దీనిపైన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారని కోరుకుంటూ thank you.